టైటిలింగ్ యాక్ట్ అని ఒక భూతాన్ని చూపించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సర్కారు మీద ఆ 2024 ఎన్నికలకు ముందు మే నెల నుంచి జూన్లో ఎలక్షన్స్ జరిగే వరకు విపరీతమైనటువంటి ప్రచారం. జూన్లో కాదులేండి ఎలక్షన్ జరిగింది. మళ్ళీ అంటే మనవాడు అరే నీకు ఇది కూడా తెలియదురా, గుర్తులేదురా అని బయలుదేరతారు సన్నాసులు. ఎలక్షన్స్ జరిగేంత వరకు జరిగిన ప్రచారం, దాంట్లో ఒక ఐఏఎస్ అద్భుతమైనటువంటి తన ప్రతిభా పాటవాలాన్ని ఉపయోగించి జగన్మోహన్ రెడ్డి రాక్షసుడు, ఆ ప్రభుత్వం రాక్షస ప్రభుత్వం, రాక్షస పాలన, మాకే ఇలాంటి గతి పట్టించారు, నాదానికే లేదు అని చెప్పి చెప్పడంతో నిజంగానే ఏదో జరిగిపోతుందనే ఒక భ్రమలో ఉన్నారు జనం. అది పోయింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసాం, రద్దు చేసాం, రద్దు చేసాం, రద్దు చేసామని కనీసం 12 నెలలు ఊదరగొట్టుంటారు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత. దానికి సంబంధించి ఆ అధికారి పివి రమేష్. ఆ పివి రమేష్ ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు ఒక ఇష్యూలో, పీపీపీపీలో. నైస్. పివి రమేష్, ఒక పివి రమేష్, ఒక నల్లమోతు చక్రవర్తి, ఇంకొక జడ శ్రవణ్ కుమార్, ఇంకొక ఏబి వెంకటేశ్వరరావు, ఈ నలుగురు నాలుగు పందాల్లో ప్రభుత్వంకి వ్యతిరేకంగా మాట్లాడారు, ప్రభుత్వ నిర్ణయాలకి. పివి రమేష్కి వచ్చేసి ఉన్న అభ్యంతరము మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేయటము. ట్రిపుల్ పి అంటే ప్రైవేటైజేషనే, అది ఆయన కూడా చెప్పాడు. శంఖంలో పోస్తే తీర్థం అవుద్ది కదా, ఐఏఎస్లో వాళ్ళు చెప్తేనే వీళ్ళకి ఆనుద్ది కాబట్టి. ఏబి వెంకటేశ్వరరావు ఈయనకి ఇచ్చిన పదవి నచ్చట్లేదు కాబట్టి ఆయన ఆ పదవి తీసుకోకుండా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు అని టీడీపీ వాళ్ళు అంటారు. ఆయన బనకచర్ల అనే ఒక తనకు సంబంధం లేని విభాగంలోని సబ్జెక్టును తీసుకొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. జడా శ్రవణ్ కుమార్ ఈయన ప్రతి ఇష్యూ మీద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల మీద విపరీతంగా మాట్లాడాడు. కోర్టుల్లో పిటిషన్లు వేశాడు, సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు. నిజమైన న్యాయ పోరాటం అంటే ఏం లేదు. ఆయన ఈ రోజున కూటమి ప్రభుత్వం అనబడు టీడీపీ, జనసేన, బీజేపీ ప్రభుత్వాన్ని తీసుకున్న నిర్ణయాలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. ఇంకా మిగిలింది నల్లమోతు చక్రవర్తి గారు. ఈయన నాకు చాలా తక్కువ తెలుసు, ముఖ పరిచయం కూడా లేదు. ఆయన ఫోటోలు, ఆయన భావాలని ట్విట్టర్లో వగేరా వగేరా చూడటం జరిగింది. ఆయన ఈ రోజున 4-5 అంశాల మీద ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. అంశాల వారీగా వ్యతిరేకం మనం మాట్లాడుతుంది చూడండి, వాళ్ళు అంశాల వారీగా ప్రభుత్వ నిర్ణయాలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. వాళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, వాళ్ళను మిగతా వాళ్ళ మీద కేసులు పెట్టి బొక్కలో వేసినట్టు వెయ్యరు. నైస్. బట్ ఈ నలుగురికి తోడు ఒక ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్, ఆయన తన నియోజకవర్గంలో చేస్తున్నటువంటి అక్రమాలు, అవినీతి అంటూ ఆరోపణలు చేసి పార్టీకి వ్యతిరేకంగా నడుస్తున్నాడు, కోవర్టు అని చెప్పి వీళ్ళు ముద్రేస్తున్నారు. ఇంకొక ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే గుంటూరు జిల్లాల్లో ఉన్నారు. ఆ ఎమ్మెల్యే ప్రస్తుతానికి గళమే మాత్రమే చెప్తారు. ఆ తర్వాత ఏమి చెప్తారంటే గళమే చెప్తారు మళ్ళీ కూడా. వాళ్ళు ఎవరనే చెప్పం మనం, ఎందుకంటే ఆ తర్వాత కాలంలో వీళ్ళు నేను ఎక్కడ మాట్లాడాను, నేను అలా మాట్లాడలేదు, ఇలా మాట్లాడలేదు అని సన్నాయి నొక్కులు నొక్కేవాళ్ళు. కొంతమంది జేసీ ప్రభాకర్ రెడ్లు వాళ్ళు వేరు, వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీలకు శిరోభారం తప్పితే మరొకటి కాదు. ఇలా ఒక నలుగురు ఐదుగురు పేర్లు నేను మీకు ఏకదాటిగా చెప్పాను. వీళ్ళందరూ ప్రతిరోజు వార్తల్లో వ్యక్తులుగా మారబోతున్నారు. ఎందుకు అంటే ఒక ప్రభుత్వం తీసుకున్న పాలసీని వాడెవడో విమర్శించాడు, వీడెవడో విమర్శించాడు అనే కారణంతో వాళ్ళు వెనక్కి తగ్గరు, ఎట్టి పరిస్థితుల్లో తగ్గరు. ల్యాండ్ పూలింగ్ ఇట్లాంటివి అయితే ఓకే, ఎందుకంటే అది మందగా కనీసం ఒక 5-6 వేల మంది రైతులు మందగా ఏర్పడి దాన్ని వ్యతిరేకిస్తారు కాబట్టి. మరి ఇలాంటప్పుడు ఒక చిన్న బ్రేక్ ఇచ్చి మన నిర్ణయాల మీద వీళ్ళు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు, మనకి వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడుతున్నారు అని కూటమి పార్టీలను అభిమానించే వాళ్ళు, కార్యకర్తలు ఒకసారి అవలోకనం చేసుకుంటే వాళ్ళ మీద కోవర్ట్లు అనే ముద్ర వేయటం తగ్గుతుంది. అసలు కోవర్ట్ అంటే ఏంటి? కోవర్ట్ అంటే ఏంటి? వేరే వాళ్ళు వచ్చి మనతో జాయిన్ అయిపోయి మనకు తెలియకుండా మనకు విషం పెట్టి చంపడమా కోవర్ట్ అంటే? కళ్ళు తెరిచే ఉంటాం కదా, రియల్ టైం గవర్నెన్స్ మనకి చీమ చిటుక్కుమన్నా తెలిసిపోద్ది. నేరగాళ్ళ గుండెల్లో నిద్రపోతాం, ఆడపిల్ల జోలికి వస్తేనే కళ్ళు పీకేసే చట్టాలు తెస్తాం. ఇలాంటి ప్రగల్భాలు పలికాం కదా, ప్రగల్భాలు కాకపోతే ఏంటి మరి? ఇలాంటి ప్రకటనలు వచ్చిన చోట ఎక్స్పెక్టేషన్స్ చాలా హైలో ఉంటాయని చెప్పి మనం చాలాసార్లు చెప్పాం. 164 సీట్లు వచ్చిన తర్వాత అక్కడి నుంచి దిగటమే కానీ పెరగటం ఉండదు, ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఎందుకు అంటే ఆ ఉత్సాహంలో మనం వేసిన ఓట్లు ఆ తర్వాత చల్లారిపోతుంది. ప్లస్ మనం నిజంగానే ఏదో పైనుంచి కొత్తగా ఊడిపడిన మనుషుల్లాగా ఉంటారా? ఈ రాజకీయం అనే ఒక రాక్షస క్రీడలో అందరికీ నిలువెల్లా విషయమే ఉంటుంది. కాకపోతే కాస్త తక్కువ పీడిచ్చాడు, ఎక్కువ పీడిచ్చాడు, ఇట్లా బేరీ చేసేసుకొని 5-6 ఏళ్ళకు ఒకసారి మన ఆగ్రహం మనం తీర్చుకుంటాం. ఆ కోణంలో చూసినప్పుడు విమర్శల్ని విమర్శలుగానే చూడండి. పైగా వాళ్ళు పర్టికులర్గా ఒక ఇష్యూ మీద మాట్లాడుతుంటే దానిని ట్రోల్ చేయడం ద్వారా వీళ్ళకి ఒరిగేది సున్నా, ఇంకాస్త ప్రతికూలత పెంచుకోవడమే. పద్ధతిగా మాట్లాడేవాడిని వదలరు, బండబూతులు మాట్లాడేవాళ్ళని వదలరు. ఇదే తీరుగా వెళ్తారు. వెళ్ళిపోయి వెళ్ళిపోయి మనకి భజన చేసే పత్రికలు, ఛానళ్ళు వాటి తీరు మార్చుకోవు. అట్లాంటప్పుడు ప్రజల మనసులో వీళ్ళకి చోటు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది? ఒక సత్యాన్ని సత్యంగా తీసుకోలేనప్పుడు, ఇప్పుడు జిఎస్టీ మీద మనం మాట్లాడుతున్నాం, వాళ్ళు ఏ రోజు అయితే పండగ చేస్తున్నాం అన్నప్పటి నుంచి చెప్తున్నాం ఎక్కడుంది పండగ అని. ఈ రోజున వాళ్లే హెడ్డింగ్లు మార్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సూపర్ మస్కా, రిటైలర్లు మోసం చేస్తున్నాడు. ఎవడు మోసం చేస్తే ఏంది, జనం కదా నాశనం అవుతుంది మీ మోసానికి.
మరి ఈ రోజున రెవెన్యూ లోటు గురించి ఒక పత్రిక చాలా భారీగా బాధపడింది. జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే రెవెన్యూ లోటు కాదు, అది కుసంస్కారం, విమర్శలు. ఈ పత్రికే రాసుకుంటే అది నిజం. పైగా దీనికి పోయి మళ్ళీ జగన్మోహన్ రెడ్డితో పోల్చడం ఒకటి. ఆయన జమానాలో ఎవడు ఇలా మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి గంతులు వేయలేదే. ఏమని మా ప్రభుత్వానికి వ్యతిరేకంగా కుట్రలు చేస్తున్నారు, మా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెట్టుబడులు రాకుండా ఈమెయిల్ ఇస్తున్నారు అని. ఒక ఈమెయిల్ ఇస్తే పెట్టుబడులు రాకుండా ఏముండవు. పైగా సమయం వచ్చినప్పుడు చెప్తారట. ఏడు సమయం వచ్చినప్పుడు చెప్పేది? ఎప్పటికప్పుడే సమయం. ఈ రోజున పలానా ఎదవ ఒకడు ఈమెయిల్ ఇచ్చాడు అంటే బయట పెట్టేసేయండి, వాడు బండారం జనం చూసుకుంటారు. ఒక ఎప్పుడో పోస్ట్ పెడితే ఇప్పుడు బొక్కలో వేసి మక్కలు ఎరగొడితే సరే, అది వాడు చేసిన దానికి చేస్తున్నారు అనుకోవచ్చు. కానీ చట్టాలు అనేవి ఒకటి ఉంటాయిగా, వాటి నుంచి తప్పించుకోలేరుగా. పోలీసులే బలిపశువుల మధ్యలో ఇట్లాంటి వాటిల్లో. కానీ ఇష్యూ బేస్డ్గా మాట్లాడే వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు? ఈ నలుగురు 4 4 16 అయ్యే రోజు ఎంతో దగ్గరలోనే ఉంది. ఎందుకంటే ప్రతి నియోజకవర్గం మీద ఒక ఫోకస్ పెరుగుతుంది. ప్రతి నియోజకవర్గంలో ఒక యూట్యూబరు, ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్కి ఆలోచనలు వస్తాయి. తాను పాపులర్ కావాలి అంటే ఏం చేయాలి, ఏం చేయాలి? ఏమీ లేని చోట ఎలివేషన్ ఎత్తే కుదరదు, ఆమదపు చెట్టు మహావృక్షంలాగా. ఉన్నవాడు ఏదన్నా ఇప్పుడు ఎక్కడైనా చూడండి, ఒక మంచి విషయాన్ని చెప్తూ ఉంటే వ్యూస్ చాలా తక్కువ ఉంటాయి. అదే పలానా వాడు ఏమి చేయకపోయినా కూడా చేశాడు చేశాడు అంటే చాలు, ఏం చేశాడు ఎందుకు చేశాడు అని చూస్తారు. వీళ్ళకి అదే కావాలి. కానీ నిజంగానే ఏదన్నా జరుగుతున్న చోట ఎత్తి చూపటం చాలా ఈజీ కదా. ఇప్పుడు అత్యాచారాలను ఆపుతాం, ప్రకటన ఈజీ, బట్ జరుగుతుందా? జరగదు. అందుకనే వాటిని బేస్ చేసుకుని యూట్యూబర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, నెరేటివ్ ఎక్స్పర్ట్లు రకరకాల పేర్లతో వస్తుంటాయి. ఆ క్రమంలోనే నేను చెప్పినట్లు ఇందాక ఆ నాలుగులు 4 4 16 మంది అవుతారు అంటున్నాను. దీనిని అర్థం చేసుకున్న వాళ్ళు, జీర్ణించుకున్న వాళ్ళు సాఫీగా ఉంటారు, సంతృప్తిగా ఉంటారు. లేదంటేనేమో ఇష్యూ బేస్డ్గా మాట్లాడతారు. జీర్ణించుకోలేక మా మీద బురద జల్లుతారా అంటే ఆ 164లో ఏ అంకె ఎటైనా మారిపోవచ్చు.